Divine Sign, దైవ సంకేతం. సోమవారం జూన్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. రెండవ తిమోతి రెండు ఐదు. మరియు జట్టి అయిన వాడు పోరాడునప్పుడు నియమ ప్రకారము పోరాడకుంటే వానికి కిరీటము దొరకదు. ఈనాటి దైవాంశము కిరీటము. మొదటి కొరింథీ తొమ్మిది ఇరవై ఐదు. ప్రతివాడు అన్ని విషయములయందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటము పొందుటకు మితముగా ఉన్నాము. కిరీటం అనేది రాజవైభవం కోసం ప్రత్యేకించబడినది. కిరీటము విజయము, గౌరవము మరియు కీర్తిని సూచిస్తుంది. సార్వభౌమాధికారియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పిల్లలముగా మనము దేవుని వారసులము. ఆయనతో కలిసి మనము మహిమపరచబడతామని రోమా ఎనిమిది పదహారు నుండి పదిహేడులో మనం చూడగలం. ప్రతి విశ్వాసి పందెపు రంగంలో ఉండి విశ్వాస సంబంధమైన మంచి పోరాటమును పోరాడువారమై ఉన్నాము. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన కిరీటములో ఆయన న్యాయపీఠము ఎదుట మనకు అందించనై ఉన్నాడు. ఆయన మనకివ్వబోయే కిరీటములు ఐదు. ఒకటవది రెండవ తిమోతి నాలుగు ఎనిమిదిలోని నీతి కిరీటము. రెండవది మొదటి థెస్సలొనీకయులు రెండు పంతొమ్మిది మరియు ఫిలిప్పు నాలుగు ఒకటిలోని ఆనంద కిరీటము. మూడవది ప్రకటన రెండు పది మరియు యాకోబు ఒకటి పన్నెండులోని జీవ కిరీటము. నాలుగవది మొదటి పేతురు ఐదు నాలుగులోని మహిమగల కిరీటము. ఐదవది మొదటి కొరింథీ తొమ్మిది ఇరవై ఐదులోని అక్షయ కిరీటము. ఇవిగాక ఆయన మన కోసం సిద్ధపరిచిన కిరీటాలు నిర్గమకాండము ఇరవై తొమ్మిది ఆరు మరియు లేవియా కాండము ఎనిమిది తొమ్మిదిలోని పరిశుద్ధ కిరీటం, లేవియా కాండము ఇరవై ఒకటి పన్నెండులోని అభిషేక తైలమనెడు కిరీటం, ఎస్తేరు ఒకటి పదిలోని రాజకిరీటము, కీర్తనలు ఎనిమిది ఐదులోని మహిమా ప్రభావముల కిరీటం, కీర్తనలు ఇరవై ఒకటి మూడులోని అపరంజి కిరీటము, కీర్తనలు నూట మూడు నాలుగులోని కరుణా కటాక్షముల కిరీటము, కీర్తనలు నూట ముప్పై రెండు పద్దెనిమిదిలోని తేజరిల్లు కిరీటము, సామెతలు పద్నాలుగు పద్దెనిమిదిలోని జ్ఞాన కిరీటము, సామెతలు పదహారు ముప్పై ఒకటిలోని సొగసైన కిరీటము, యెషయా ఇరవై ఎనిమిది ఐదులోని భూషణ కిరీటము, సామెతలు పదిహేడు ఆరులోని వృద్ధులకు కిరీటము, సామెతలు పన్నెండు నాలుగులోని పెనిమిటికి కిరీటము, ప్రకటన నాలుగు నాలుగులోని సువర్ణ కిరీటము. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ప్రకటన మూడు పదకొండు. నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడును నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము. దేవుడు మనల దీవించి మన విశ్వాస పందెములో గెలుపొంది ఆయనిచ్చు అక్షయ కిరీటమును పొందుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మేము విశ్వాస పందెములో నియమ ప్రకారము పోరాడి అక్షయ కిరీటము పొందుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.